చిత్తూరు జిల్లా పలమనేరు అటవీ ప్రాంతంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. చిత్తూరు బెంగళూరు హైవేపై ఎదురుగా వస్తున్న కంటైనర్ను ఆర్టీసీ బస్సు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఎనిమిది మంది అక్కడికక్కడే మృతి చెందగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్షతగాత్రులను ఆసుపత్రి తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ యాక్సిడెంట్ కి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గిరినాథ్ అందిస్తారు. గిరినాథ్, చెప్పండి.
రైట్ సంతోష్ని, ఏదైతే చిత్తూరు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. అయితే చిత్తూరు నుంచి కొద్దిసేపటి క్రితం బయలుదేరిన బస్సు మొగిలి ఘాటు దగ్గర ఏదైతే లారీ ఏదైతే ఐరన్ రాడ్లతో వస్తున్నటువంటి ఆపోజిట్ లో వస్తున్న లారీ నేరుగా రావడం, అదుపు తప్పి ఏదైతే ఓవర్ లోడ్ కూడా అదుపు తప్పి ఎదురుగా అంటే ఆపోజిట్ లో వస్తున్న అయితే తిరుపతి డిపోకి సంబంధించిన బస్సు ఎదురుగా రావడంతో ఆ బస్సు ఢీకొనింది. అక్కడికక్కడికే దాదాపు ఎనిమిది మంది కూడా సరే చనిపోయిన పరిస్థితి అయితే కూడా ఉంది. దాదాపు ముప్పై మంది కూడా గాయాలైనాయి. అయితే ఆ బస్సు వెనకాలే మరో లారీ రావడం, ఆ లారీ కూడా అంటే ఒక కంట ఒక ఎదురుగా వస్తున్న ఐరన్ లారీ, మధ్యలో బస్సు, వెనకాల వస్తున్న లారీ మొత్తం ఢీకొనడంతో మధ్యలో బస్సు ఉండడంతో పాటు పెద్ద ప్రమాదం అయితే చోటు చేసుకున్న పరిస్థితి అయితే. దాదాపు ఆరు మంది స్పాట్ లో చనిపోయారు. ఇద్దరిని హాస్పిటల్ తీసుకువెళ్తుండగా మొత్తం ఎనిమిది మంది అయితే ఇప్పటి వరకు మృతి చెందినట్టుగైతే తెలుస్తుంది. మరో ముప్పై మంది కూడా సరే తీవ్ర గాయాలైన పరిస్థితి అయితే కూడా ఉంది. అయితే బెంగళూరు హైవే నుంచి తిరువ చిత్తూరు వైపు వస్తున్నటువంటి లారీ రావడంతో ఐరన్ ఐరన్ లోడ్ తో అంటే ఓవర్ లోడ్ దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు టన్నుల వెయిట్ ఉన్నటువంటి ఐరన్ లారీలు వేసుకొస్తున్నట్టు కూడా సరే అధికారులు చెబుతున్న పరిస్థితి అయితే కూడా ఉంది. ఒక పక్క ఏదైతే భారీ ట్రాఫిక్ జామ్ అయిన పరిస్థితి అయితే ఉంది. పోలీసు అధికారులు క్షతగాత్రుల్ని అయితే పలమనేరు చిత్తూరు లో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఏదైతే జిల్లా ఎస్పీతో పాటు జిల్లా కలెక్టర్ కూడా సంఘటనా స్థలానికి చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ట్రాఫిక్ ఏదైతే దాదాపు రెండు నుంచి మూడు కిలోమీటర్ల వైపు కూడా ట్రాఫిక్ పూర్తి స్థాయిలో కూడా ఆగిపోవడంతో పోలీసుల అధికారులు అక్కడ వెంటనే చర్యలు చేపట్టారు. సంఘటనా స్థలంలో ఏదైతే మృతదేహాలు కూడా సరే స్థానికంగా ఉన్న ఆసుపత్రి కూడా తరలించిన పరిస్థితి అయితే ఉంది. అయితే మొగలి ఘాటు అయితే భారీ స్థాయిలో ఎత్తు ఉండడంతో ఎదురుగా వస్తున్నటువంటి లారీ ఈ అదుపు తప్పడం వల్ల ఈ పెద్ద ప్రమాదం చేసుకున్న పరిస్థితి కూడా అధికారులు అయితే ప్రాథమిక సమాచారం అయితే అందుతున్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పుడు కూడా సరే చిత్తూరు జిల్లా అయితే అయితే మొగలి ఘాట్లో పూర్తి స్థాయిలో రోడ్డు అంతా కూడా రక్తమయమైన పరిస్థితి కూడా ప్రస్తుతం మొగలి ఘాట్లో ఉంది.
Right right Girinath, thank you. ఇవి.